సత్యభామ గర్వభంగం. నరకాసురునిపై విజయంతో ద్వారకకు తిరిగి వచ్చిన శ్రీకృష్ణుడికి ఘన స్వాగతం లభించింది. ఆయన తనతో పాటు అపారమైన సంపదను, బంగారాన్ని, రత్నాలను తీసుకువచ్చాడు. కృష్ణుని భార్యలలో ఒకరైన సత్యభామ ఆ సంపదను చూసి గర్వంతో, నా ప్రియమైన కృష్ణుడిని నా సంపదతో తూకం వేస్తాను, నా ప్రేమ ఎంత గొప్పదో ప్రపంచానికి చూపిస్తాను అని ప్రకటించింది. మరుసటి రోజు రాజసభలో ఒక పెద్ద త్రాసును ఏర్పాటు చేశారు. ఒకవైపు శ్రీకృష్ణుడు ప్రశాంతంగా కూర్చున్నాడు. అతని ముఖంలో చిరునవ్వు ఉంది. సత్యభామ తన సేవకులను ఆజ్ఞాపించింది. వారు బంగారు నాణేలు, వజ్రాల హారాలు మరియు మెరిసే రత్నాలను త్రాసు యొక్క మరో పళ్ళెంలో కుప్పగా పోయడం ప్రారంభించారు. పళ్ళెం నిండిపోయింది. సత్యభామ తన వద్ద ఉన్న ప్రతి ఆభరణాన్ని, ప్రతి బంగారు వస్తువును దానిపై వేసింది. కాని ఆశ్చర్యం, కృష్ణుడు కూర్చున్న వైపు త్రాసు కొంచెం కూడా కదల్లేదు. సత్యభామ ముఖం పాలిపోయింది. ఆమె గర్వం కరిగిపోయి కళ్లలో నీళ్లు తిరిగాయి. తన సంపద అంతా తన ప్రేమను నిరూపించడానికి సరిపోలేదని ఆమె గ్రహించింది. ఆ సమయంలో కృష్ణుని మరో భార్య అయిన రుక్మిణీదేవి నెమ్మదిగా ముందుకు వచ్చింది. ఆమె చేతిలో ఒక్క తులసి దళం తప్ప మరేమీ లేదు. ఆమె ప్రార్థనతో కళ్ళు మూసుకుని ఆ తులసి దళాన్ని సత్యభామ కుప్పగా పోసిన బంగారం మరియు రత్నాల మీద భక్తితో ఉంచింది. అద్భుతం జరిగింది. తులసి దళం పెట్టిన వెంటనే త్రాసు నెమ్మదిగా కదిలింది. కృష్ణుడు కూర్చున్న పళ్ళెం పైకి లేచి రెండు వైపులా సమానంగా నిలిచింది. సత్యభామ తన తప్పును తెలుసుకుంది. నిజమైన ప్రేమ, భక్తి సంపద కంటే చాలా విలువైనవని ఆమె గ్రహించింది. ఒక చిన్న తులసి దళంలో ఉన్న స్వచ్ఛమైన భక్తి ప్రపంచంలోని బంగారమంతటికంటే బరువైనదని రుజువైంది.